రంగయ్యను గాల్లోకి ఎత్తిన అభిమానులు. పండుగల సేవ్ ఆర్డిటి పాదయాత్ర. వెల్కమ్ టు GSTR KDP. Anantapuram జిల్లా కళ్యాణదుర్గం నియోజకవర్గం కుందుర్పి మండలం తెనగల్లు గ్రామంలో పండుగల సేవ్ ఆర్డిటి పాదయాత్ర గాల్లోకి రంగయ్యను ఎత్తిన అభిమానులు. బడుగు బలహీన వర్గాలను అభివృద్ధి చేయడంలో కూటమి ప్రభుత్వం పూర్తి స్థాయిలో విఫలమైందని మాజీ ఎంపీ తలారి రంగయ్య విమర్శించారు. ఆర్డిటిని పరిరక్షించాలని డిమాండ్ చేస్తూ చేపట్టిన పాదయాత్ర 7వ రోజు మండలంలోని మందలపల్లి, కరిగానపల్లి, తెనగల్లు, ఎనుములదొడ్డి మీదుగా సాగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక జిల్లా వరప్రదాయినిగా ఉన్న ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయడంలో నిర్లక్ష్యం వహించడం బాధాకరమన్నారు. వెంటనే ఆర్డిటి సంస్థకు ఎఫ్సిఆర్ఏ రెన్యువల్ చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఆందోళనలను తీవ్రతరం చేస్తామని హెచ్చరించారు. ఈ పాదయాత్ర కార్యక్రమంలో పెద్ద ఎత్తున ప్రజలు, మహిళలు ఎంపీ తలారి రంగయ్య గారికి, నాయకులకు ఘనస్వాగతం పలుకుతూ కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నేత మాదినేని ఉమామహేశ్వర నాయుడు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి బోయ తిప్పేస్వామి, ఎంపీపీ కమలా నాగరాజు, వెన్నపూసల రవీంద్రారెడ్డి, మండల కన్వీనర్ హనుమంతరాయుడు, మండల ఉపాధ్యక్షులు భీమప్ప, సర్పంచులు హసీనాబీ, అతావుల్లా, వరలక్ష్మి, వెంకటేష్లు, గంగాధర్, జగన్, మహాదేవమ్మ తనయుడు విజయ్ కుమార్, ఏఆర్ వరుణరెడ్డి, తాలూకా విభాగం అధ్యక్షులు శ్రీనివాసులు, మరిస్వామి, బాబు, తిప్పేస్వామి, నాగలక్ష్మి, మాజీ రాష్ట్ర డైరెక్టర్ పాలాచి, కేపీ గోపాల్, మండల మాజీ కన్వీనర్ సత్యనారాయణ శాస్త్రి, మార్కెట్ యార్డ్ మాజీ డైరెక్టర్ లింగప్ప, లింగారెడ్డి, నరసింహులు, ఆనంద, బొమ్మలింగ, తిప్పారెడ్డి, సురేష్ తదితరులు పాల్గొన్నారు. మరిన్ని విశేషాలను వక్తల ద్వారానే తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మా లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ను ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ధన్యవాదాలు. జై హింద్.
రెండు కార్లు ఉండే పరిస్థితి. ఇంట్లో పని చేసేవాడు కూడా బయటికి వెళ్దామంటే వాళ్ళ ఇంట్లో బైక్ ఉందని అడుగుతారు, లేదంటే ఎక్కడికైనా వెళ్ళాలంటే కారు అడిగే పరిస్థితి. కానీ ఒక గ్రేడ్ 1 ఆఫీసర్గా ఉండి, రాష్ట్ర స్థాయి ఆఫీసర్గా ఉండి, రాష్ట్ర ఎంపీగా పనిచేస్తూ, అదేవిధంగా 30 సంవత్సరాల నుంచి ఏసీలో ఉంటూ ఈరోజు ఎండ చూడుకోకుండా, వాన అనుకోకుండా నిరుపేదల కోసం కాలు నడక నడిచి నిరుపేదలకు అండగా ఉంటానని మీ పల్లెలకు బయలుదేరిన రంగయ్యకు ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటాం మీ పేదల తరఫున. అదేవిధంగా ఈరోజు ఆర్డిటి అంటే ఏమి అనేది కొంతమందికే తెలుసు. ఎందుకంటే నిరుపేదలకు సాయం చేస్తారు వాళ్ళు. గవర్నమెంట్ తరపు నుంచి కొంతమందికి లబ్ధిదారులకి, కొంతమందికి రాజకీయ పరిస్థితుల్లో ఈకపోవచ్చు. కానీ ఆర్డిటి ఎవరు లబ్ధిదారులు ఉంటే వాళ్ళకి క్రమశిక్షణగా వాళ్ళు అందజేసేదే ఆర్డిటి అని కూడా మీకు అందరికీ తెలియజేసుకుంటున్నా. ఈరోజు కళ్యాణదుర్గంలో ఆర్డిటి హాస్పిటల్ ఉందంటే రాబోయే కాలంలో ఆర్డిటి హాస్పిటల్ లేకపోతే మీ పరిస్థితి ఏ విధంగా ఉంటుందో మీరందరూ తెలుసుకోవాలని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఈరోజు ఆర్డిటి హాస్పిటల్ ఉందంటే కళ్యాణదుర్గంలో ఏ అపాయం జరిగినా కూడా, అర్ధరాత్రి కాడ పోయినా కూడా గవర్నమెంట్ హాస్పిటల్ సౌకర్యం లేకోకుండా ఆర్డిటి హాస్పిటల్ అన్ని సౌకర్యాలు ఉన్నాయి కనుక మీరు అదొక్కటి తెలుసుకోవాలని కూడా తెలియజేసుకుంటున్నాను. కేవలం ఇది ఒక పేద ప్రజలకే కాదు, ఒక వైఎస్ఆర్ పార్టీ కాదు, అన్ని పార్టీకి సంబంధించిన ఆర్డీటీకి సాయం చేయాలని కూడా మీ అందరినీ కోరుకుంటున్నాను. ఈరోజు ఎన్ని ఇబ్బందులున్నా, ఎన్ని ఇబ్బందులు పెట్టినా నిరుపేదల కోసం పాదయాత్ర చేస్తున్నాడు. అదేవిధంగా ఇక్కడ ఆర్డిటి ఉండేది అనంతపురం జిల్లాలో కళ్యాణదుర్గంలోనే ఆర్డిటి మొదలైందని ఎన్నిసార్లు చెప్పినా కూడా మన తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి అర్థం కాలేదేమని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఆర్డిటి ఎక్కడుందో అక్కడ నుంచే ప్రారంభం చేస్తున్నాడని అంత మాత్రం ఆయన తెలియకపోతే సాహసకుడు ఎట్లయినాడు మీరంతా తెలుసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే మనం ఆర్డిటిని కాపాడుకోవాలని ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా వాళ్ళు ఆపాలని ప్రయత్నం చేస్తున్నారు. కాబట్టి మీరంతా బయలుదేరి పాదయాత్రకు రంగయ్యనకి సహకరించండి. మీ పాదయాత్ర సహకరిస్తే మన ఆర్డిటిని తెచ్చుకోనేకి సౌకర్యం ఉంటుంది కనుక మనం నిరుపేదలకు సాయం చేసినట్లుంటుందని భావించి ఈ అవకాశం ఇచ్చినందుకు పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.